అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మీలో ఈ 9 లక్షణాలు ఉంటే మీరు సాధారణ వ్యక్తి కాదు. srikrishna చెప్పిన సత్యాలు. ఒక వ్యక్తికి 9 లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని srikrishna చెప్పారు. srikrishna చెప్పిన 9 లక్షణాలు ఏంటి? అవి మీలో ఉన్నాయా లేదా ఇతరుల్లో ఉన్నాయా? ఉంటే వాటిని ఎలా గుర్తించాలి? మరి ఆ 9 లక్షణాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. srikrishna చెప్పిన సర్వశ్రేష్ఠుడు అంటే తనని తాను ప్రేమించుకున్నంతగా ఇతరుల పట్ల ఆప్యాయతతో ఉండేవాడు. ఒక వ్యక్తి లోపల నుండి శుద్ధి చేయబడినప్పుడు మరియు స్వీయ జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. అలాంటి వ్యక్తి ప్రకృతిలో కనిపించే ప్రతి భాగాన్నే ప్రేమిస్తాడు మరియు గౌరవిస్తాడు. ప్రకృతి పట్ల ఉదారమైన దృక్పథాన్ని కలిగి ఉంటాడు. ఎందుకంటే అవన్నీ ప్రాథమికంగా ఒకే అస్తిత్వం యొక్క వ్యక్తీకరణలని అతనికి తెలుసు. ఈశ్వరుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటారు. మనం చూసే ప్రతి వస్తువులు ప్రకృతిలో ప్రతి చోట ఈశ్వరుడు ఉన్నాడు. అంతేందుకు మనలో కూడా ఈశ్వరుడు ఉన్నాడు. అయితే కంటికి కనిపించడు, కానీ ఎన్నోసార్లు తాను ఉన్నానని నిరూపిస్తూనే ఉన్నాడు. srikrishna మహాభారతంలో ఒక వ్యక్తికి 9 లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పారు. సాధారణంగా ఆ 9 లక్షణాలు సాధారణ మానవులలో ఉండవు. ఆ లక్షణాలు ఆ వ్యక్తిలో పుట్టుకతోనే వస్తాయి. వయసు పెరిగే కొద్దీ ఆ లక్షణాలతో సంసారంలో కీర్తిని గడిస్తారు. అలా ప్రత్యేక లక్షణాలు కలిగిన మానవులు జన్మించడానికి కూడా ఒక ప్రత్యేక కారణం అంటూ ఉంటుంది. నిజానికి మానవుడిగా జన్మించడం అనేది అంత తేలికైన విషయం కాదు. 84 లక్షల జీవరాశులు ఉన్న ఈ ప్రపంచంలో మానవ జన్మ అత్యుత్తమమైనది. మానవ రూపంలో చేసే కార్యాలు వేరే ఏ ప్రాణి రూపంలోనూ చేయలేము. అవి సాధ్యం కూడా కాదు. మానవ జన్మను ఇచ్చినందుకు భగవంతుడికి ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి. ఎప్పుడూ ధన్యవాదాలు తెలుపుతూ ఉండాలి. ఉత్తమమైన మానవ జన్మ దొరికింది అంటే అంతకన్నా అదృష్టం ఏమీ ఉండదు. కానీ కొంతమంది ఈ మానవ శరీరాన్ని ధరించి జంతువులుగా వికృతంగా ప్రవర్తిస్తారు. భగవంతుని కృప ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్లకు ప్రతి కష్టంలోనూ మార్గంలోనూ ఈశ్వరుడు దారి చూపిస్తాడు. నిజమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపించి అటు మాత్రమే తీసుకువెళ్తాడు. అయితే అలాంటి లక్షణాల కోసం కేవలం కొద్ది మంది మాత్రమే భగవంతుడు ఎన్నుకొని వారికి ముక్తిని ప్రసాదిస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా, కష్టం వచ్చినా నిలదొక్కుని భగవంతుని కృప వల్ల అన్నిటినీ దాటుకుని వెళ్ళగలరు. వాళ్ళు ఇతరులకు కూడా ధర్మమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపిస్తారు. తమను అనుసరించేలా చేసుకుంటారు. bhakti అనే అమృతంతో పొంగిపోయిన అతని జీవితంలో పేరు, కీర్తి, హోదా, కాంక్ష లేదు. అతనిలో దైవిక భావోద్వేగాల ప్రవాహం ప్రవహిస్తుంది. కారణం ఏమిటంటే అలాంటి వ్యక్తులు ప్రపంచంలోని ప్రకృతి, ప్రతి జీవి పట్ల సహజమైన ప్రేమను కలిగి ఉంటారు. అయితే ఎవరిలోనైనా అటువంటి శక్తి ఉంది అని మీరు గమనిస్తారు. మొదటి లక్షణం, తన దైనందిన కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఏ వ్యక్తి అయితే ఈశ్వర ప్రార్థన, నామస్మరణతో రోజును గడుపుతాడో అలాంటి వ్యక్తి శ్రేష్ఠుడు.
అని srikrishna చెప్పారు. నిజానికి అటువంటి వ్యక్తుల చుట్టూ ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఈశ్వరుని కృప వల్ల వచ్చింది. సుఖ దుఃఖాలలోనూ కష్ట నష్టాలలోనూ అన్నిట్లోనూ ఈశ్వరుణ్ణి చూడడం చాలా ఉత్తమమైన లక్షణం. కష్టం వచ్చినప్పుడు భగవంతుణ్ణి నిందించకుండా ఏ పరిస్థితి వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు అని ఆయన మీద భారం వేసేవాడు అత్యుత్తమమైన వ్యక్తి అవుతాడు. ఆ వ్యక్తి ప్రచారం, ప్రజాదరణకు దూరంగా ఉంటాడు. అతను అహంకారం నుండి పూర్తిగా విముక్తి పొందుతాడు. కాబట్టి అతను ఎప్పుడూ ఇతరుల దృష్టిని తన వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నించడు. రెండవ లక్షణం, ఇతరుల మీద అపవాదం వేయకుండా, నిందలు వేయకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో మనుషులు ఏదైనా తప్పు జరిగితే అది ఇతరుల మీదకు నెట్టేసి తాము తప్పించుకుంటారు. అలా అస్సలు ఉండకూడదు. ఒకవేళ తన వల్ల తప్పు జరిగినా ఇతరుల మీద నిందలు మోపకుండా ఆ తప్పుకు తనే పాత్రుడని ఎవరైతే ఆ తప్పులు తీసుకుంటారో అతను సర్వశ్రేష్ఠుడు. మిత్రుల గురించి ఎప్పుడూ చెడు మాట్లాడకూడదు. ఇతరులలో చెడు లక్షణాలు ఉన్న వారిలో మంచి లక్షణాలను గుర్తించి ప్రోత్సహించాలి. ఇతర వ్యక్తులను వారి జీవితపు అంతిమ లక్ష్యం వైపు తీసుకెళ్లడంలో సహాయం చేస్తారు. వారికి సరైన మార్గాన్ని చూపుతారు. అతను భౌతిక జీవితానికి మంచి కొన్ని నియమాలు, పద్ధతులను బోధించగలడు. కానీ అతను వాటిని అనుసరించమని ఎవరిని బలవంతం చేయడు. ఇది రెండవ లక్షణం. మూడవ లక్షణం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా తను అనుకున్న కార్యాన్ని ఈశ్వరుని కృప వల్ల పూర్తి చేయగలను అని నమ్మేవాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితికి తల వంచకుండా తప్పకుండా తను అనుకున్న కార్యాన్ని పూర్తి చేసి చూపించగల శక్తి ఎవరికైతే ఉంటుందో, ఇతరులు ఎన్ని చెప్పినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎంత వెనక్కి లాగినా వాటన్నిటినీ అంతకు మించి ముందుకు వెళ్ళగలిగిన వ్యక్తి, ఆ వ్యక్తులపై భగవంతుని కృప పూర్తిగా ఉంటుందని srikrishna చెప్తాడు. ఇక నాలుగవ లక్షణం, ఎప్పుడూ పుణ్యకార్యాలలో సమయాన్ని గడుపుతూ ఉండడం. అవసరమైన వారికి తను చేయగలిగినంత సహాయం చేయడం, పేదవారికి తన తాహతకు తగ్గట్టుగా కష్టాల్లో ఉన్న వారికి సహాయపడుతూ ఎల్లప్పుడూ ఎవరినీ హేళన చేయకుండా ఉండడం, ఇతరుల పేదరికం చూసి వారిని అవమానించకుండా సహాయం చేస్తూ ఇతరులు కూడా సహాయం చేసేలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందరిలోనూ ఈ లక్షణాలు కనిపించవు. కేవలం ఈశ్వరుని కృప వల్ల జగమంతా ఈశ్వరమయమే అని భావించే వారిలో మాత్రమే ఇటువంటి లక్షణం కనిపిస్తుంది. షరతులు లేని ప్రేమ ఆ వ్యక్తి యొక్క ప్రాథమిక గుర్తు. అతను ఇతరులను అంచనా వేయడు. విమర్శ, విశ్లేషణ ఆ వ్యక్తి స్వభావం కాదు. తను సహాయం చేయడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా తమకు చేతనైనంతగా సహాయం చేయాలి అని ముందుకు నడిపించేవాడే సర్వశ్రేష్ఠుడు. ఐదవ లక్షణం ఏమిటంటే ఇతరులకు నష్టం కలిగించకుండా తన పని తాను చేసుకోవడం. ఇతరుల ధనాన్ని ఆశించడం లేదా ఒకరికి వచ్చిన కీర్తిని అది తన వల్లే వచ్చింది అని గర్వపడుతూ ఉండకుండా ఎవరికి ఎటువంటి నష్టం కలిగించకుండా తన గుణాన్ని కాపాడుకోగలగాలి. అలాగే ఇతరుల మీద ఆధారపడకుండా ఉండాలి. భవిష్యత్తులో ఏదైనా చెడు జరగబోతుంది అంటే ముందే తెలుసుకునే శక్తి ఏ వ్యక్తికి అయితే ఉంటుందో అతని మీద భగవంతుని కృప ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. మంచి జరిగినా చెడు జరిగినా వారికి ముందే తెలిసిపోతుంది. వారి మనసు అల్లకల్లోలం అయిపోతుంది. ఏదో పెద్ద ఆపద సంభవిస్తుందని ముందే ఇతరులకు కూడా హెచ్చరిస్తారు. భగవంతుని కృప ఉన్న వాళ్ళే ఇలా అనుభూతి చెందుతారు. ఆరవ లక్షణం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడిన ఆ వ్యక్తి యొక్క అత్యంత అసాధారణమైన ప్రశంసనీయమైన సద్గుణం ఏమిటంటే అతను తనను తాను గురువుగా ఎన్నడూ భావించకూడదు. అత్యంత వినయపూర్వకమైన అలాంటి వ్యక్తి తాను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని నమ్ముతాడు. అతను గురువు అని పిలవడానికి వెనకాడతాడు. ఆధ్యాత్మిక దైవిక చర్యలను చేస్తున్నప్పుడు అతను ఇది నేను కాదు, నాలో నివసించే దేవుడు ప్రతిదీ సాధించేవాడు, నేను ఒక మాధ్యమం మాత్రమే అని భావిస్తాడు. ఏడవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడి ఆ వ్యక్తికి దైవిక మరియు అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నప్పటికీ అతను వాటిని తన వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించడం, అవి ఇతరుల యొక్క మంచి కోసం ఉపయోగిస్తాడు. అతను ఎప్పుడూ ఎవరినీ ఆదేశించడు, కానీ సలహా మాత్రమే ఇస్తాడు. అతను ఎప్పుడూ ప్రజలలో భయాన్ని సృష్టించడు, కానీ ప్రేమ మరియు ధైర్యాన్ని మాత్రమే నింపుతాడు. అతను ఎప్పుడూ అసహ్యం కలిగించడు, బదులుగా వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో సహాయకారిగా ఉంటాడు. ఎనిమిదవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడిన ఆ వ్యక్తి చుట్టూ పరిమళభరిత సువాసనలు ఉండడం, మాటల్లో చెప్పలేని సుగంధ సువాసన వారి చుట్టూ వెదజల్లడం, అగరబత్తి వెలిగించినట్టు, చందనం చల్లినట్టు, కర్పూరం వెలిగించినట్లు, పూల పరిమళాలు ఉన్నట్లు అలా కొన్ని సువాసనలు వారి చుట్టూ ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. ఈశ్వరుని కృప ఉంటేనే వారి చుట్టూ ఇటువంటి శక్తి ఉంటుంది. తొమ్మిదవ సంకేతం, మన శాస్త్రాలలో బ్రహ్మముహూర్తానికి చాలా ఆవశ్యకత ఉంది. దానిని దేవతలు తెలియ సమయం అని కూడా అంటూ ఉంటారు. దేవతల సమయం అని దాని పేరు. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి కూడా చాలా శాంత స్వభావం కలిగి ఉంటుంది. అటువంటి సమయంలో నిద్ర లేవడం చాలా ఉత్తమమైన లక్షణం. మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తం తర్వాత నిద్ర లేవడం అలవాటు, కానీ ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని వారి కార్యక్రమాలకు ఉపక్రమిస్తారో వారిలో దృఢమైన శక్తి ఉంటుంది. శాంత స్వభావులుగా ఉంటారు. ఒకరితో వాదలాడడానికి లేదా తగువ ఆడడానికి ఎప్పుడూ ఇష్టపడరు. ప్రతిరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారో వారి మీద భగవంతుని కృప తప్పకుండా ఉంటుంది. వాళ్ళు అనుకున్న కార్యాలన్నీ సఫలమవుతాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకొని మార్గంలో ఇది కూడా ఒకటి. బ్రహ్మముహూర్తంలో ఎటువంటి కార్యాన్ని తలపెట్టినా అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి. దేవతలు అందరూ ఆ వ్యక్తికి తోడుగా ఉంటారు. అందుకే మన శాస్త్రాలలో ఎటువంటి ఆగమమైన కార్యమైన బ్రహ్మముహూర్తంలో చేయమని సలహా కూడా ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో ప్రతిరోజు నిద్రలేచి తన కార్యక్రమాలను మొదలుపెట్టేవాడు సర్వశ్రేష్ఠుడు. అటువంటి వారి మనసు, మస్తిష్కం ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. సత్యాన్ని, సదాచారాలను మాత్రమే వాళ్ళు పాటిస్తారు. ఈశ్వరుని చరణాల మీదే పరమానందాన్ని పొందే వ్యక్తులు సర్వశ్రేష్ఠులు. ఇతరులను మోసం చేయకుండా తన పని తాను చేసుకునేవాడు, తన కార్యక్రమాలను తాను సక్రమంగా నిర్వర్తించేవాడు శ్రేష్ఠుడు అని చెప్పబడింది. మగవాళ్ళు అయితే తన భార్యను తప్ప పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూడరు. వారు వారిని తల్లిగా, సహోదరిగా భావించేవారు శ్రేష్ఠుడు. ఆడవారైతే తమ భర్తని తప్ప వాళ్ళు ఇతర మగవారి గురించి ఆలోచించని వాళ్ళు, తన భర్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇతరులను మాటలతో బాధ పెట్టకుండా ఉండేవారు పతివ్రతలుగా చెప్పబడతారు. ఇటువంటి వారు ఉన్న కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటు ఉండదు. వారి వల్ల కుటుంబం కూడా ఉన్నత స్థితిలోకి వెళుతుంది. లక్ష్మీ యోగం ఆ కుటుంబం పట్ల ఎప్పుడూ ఉంటుంది. ఈశ్వరుడు కూడా వారికి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అలాగే ఈ లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. పుట్టుకతోనే కొన్ని లక్షణాలు వచ్చినా తిరిగి పెద్ద అవుతున్న కొద్దీ కొన్ని లక్షణాలను అలవాటు చేసుకోవాలి. అది ఉత్తమ పురుషుల లక్షణం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.